Praise the Lord. ప్రభునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత ప్రభు యొక్క సన్నిధిలో ఇటు రీతిగా కూడి రావడానికి చేసిన ప్రభు యొక్క సహాయం కొరకు నేను నిండుగా కృతజ్ఞతలు ప్రభువుకు చెల్లిస్తున్నాను. ఈ రోజున మరి ఒక తరుణము ప్రభు మీతోని సంభాషించే భాగ్యాన్ని మరలా నాకు అనుగ్రహించారండి. ఇప్పటి వరకు మరి అనేక దేవుని యొక్క వాక్యాలు విన్నాం. మరి దేవుని యొక్క సన్నిధిలో మీరు బలపరచబడుతున్నారని, నిత్యము దేవుని యొక్క వాక్యము చేత ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకనగా దేవుడు తన వాక్యము ఎవరికి పంపిస్తారు అని అంటే తన యందు భయభక్తులు గలవారికి. మరి మీరు దేవుని యందు భయభక్తులు కలవారు కాబట్టే వాక్యాన్ని వింటారు. లేకపోతే లోకస్తులు చూసినట్లుగా అనేక రకమైన లోక సంబంధమైన కార్యక్రమాలు చూసేవారేమో. కానీ ఈ రోజున మరి దేవుని యొక్క సన్నిధిలో మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ బలపరచబడుతున్నందుకు నేను నిజంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మంచిది. ఈ రోజున మనము ఇప్పటి వరకు ఎలా జీవించాము, ఇప్పటి వరకు ఎలా నడుచుకున్నాము, అది ఒక ఎత్తు. అయితే దేవుని యొక్క వాక్యములోని ఏం చెప్తుందంటే, ఇక మీదట మనం ఎలా ఉండాలి, ఇక మీదట ఎలా ఉండాలి అన్న అంశాన్ని ఈ రోజున దేవుడు తన యొక్క వాక్యపు వెలుగులో కొద్ది సమయము మనం ధ్యానించుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ రోజున దేవుని యొక్క వాక్యము ఆదికాండము 35వ అధ్యాయము 10వ వచనంలో ప్రభు యొక్క వాక్యములో, యాకోబు పద్దనారాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీవు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఆ పేరు పెట్టెను. ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, ఇప్పటి వరకు నువ్వు యాకోబువి, ఇక నుండి నువ్వు యాకోబువి కాదు, నువ్వు ఇశ్రాయేలువి. అవును, మనము గత కాలంలో పాపులము, కానీ ఈ కాలంలో మనము పాపులము కాదు. ఎందుకు కాదు అనంటే ప్రభునందు మనము విశ్వాసం ఉంచుతున్నాము. ప్రభు యొక్క రక్తము మనల్ని పరిశుద్ధపరిచింది. వెండి బంగారము లాంటి క్షయవస్తువులు కాదు మనల్ని పరిశుద్ధపరిచింది. లేక ఏ యొక్క నదిలోనో ఏ యొక్క సముద్రములోనో మునిగి మన పాపాలు కడుక్కున్న వాళ్ళము కాదు మనం.
లేదా ఏ పుణ్యకార్యాల వల్ల మన పాప పరిహారాన్ని వెతికిన వాళ్ళము కాదు. లేకపోతే ఎవరినో ఆశ్రయించి, ఒక గొప్పవారు అనబడిన వారిని ఆశ్రయించి వారి దీవెనల వల్ల పరిశుద్ధులమైన వాళ్ళము కూడా కాదు. ఇవేవి మనిషిని పరిశుద్ధపరచలేవు. అయితే మనం ఎలా పరిశుద్ధపరచబడ్డాము అనంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తము ద్వారా, ఆయన ఇచ్చిన తన ప్రాణము త్యాగము ద్వారా మరి ఈ రోజున మనం పరిశుద్ధపరచబడ్డాం. ఇక్కడ ప్రభు యాకోబుతో అంటున్నారు, ఇప్పటి వరకు నువ్వు యాకోబువి, ఇక మీదట నువ్వు యాకోబు అనబడవు. మరి ఇక మీదట మరి నువ్వెవరు అనంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అనగా దీవించబడినవాడు, ఆశీర్వదించబడినవాడు, దేవుని చేత ఆశీర్వదించబడినవాడు. అవును, గత సంవత్సరాల్లో ఎలాగుందో నీ పరిస్థితి నాకు తెలియదు, కానీ ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, ఇక నువ్వు యాకోబువి కాదు, ఇక నువ్వు పాపివి కాదు, ఇక నువ్వు మోసగాడివి కాదు, ఇక నువ్వు దేవునికి దూరస్తుడవు కాదు. ఈ మాట ఎప్పుడు చెప్తున్నారు అంటే, యాకోబు మరి మోసము చేసి, తన అన్నను మోసం చేసి, తండ్రిని మోసము చేసి, వారి యొక్క దీవెనలు పొందుకొని, ఆ దీవెనలు దొంగిలించి, ఒక మాటలో చెప్పాలంటే దొంగిలించి పారిపోయి మరి లాబాను దగ్గర చేరి, ఆ లాబాన్ని కూడా మరి కొన్ని రకాలుగా మోసం చేసి, లాబానే మోసగాడంటే ఆయనను మోసగించడానికి ఈయన మోసం తయారు చేశాడు. మరి ఆ యొక్క గొర్రెల్ని మచ్చల గొర్రెలు నీవి, తెల్ల గొర్రెలు నావి అంటూ కొన్ని రకాల మరి పద్ధతులు పెట్టుకున్నారు. అన్నిట్లోని ఎలాగ మోసం చేసి సంపాదించుకోవాలో యాకోబుకు తెలుసు. అక్కడ సంపాదించుకున్నాడు. తిరిగి అక్కడి నుంచి చెప్పకుండా వచ్చేస్తూ ఉంటే దారిలోని దేవుడు ఆయనకి ప్రత్యక్షమై, ఆయన మరి మరణ భయముతో లేక అన్న వస్తాడేమోనన్న భయముతో ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ద్వారా దేవుడు అతన్ని దర్శించాడు. దర్శించి, ఏం కావాలి, నీ పేరేంటి అని అడిగాడు. నాకేం కావాలి ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదించాలి అని అంటున్నాడు. ఆశీర్వదించాలి అని అంటే ఇక్కడ మన భాషలో ఆశీర్వాదం అంటే మేడలు, మిద్దెలు, బ్యాంక్ బ్యాలెన్స్, నగలు, మరి రకరకాల ఈ లోక సంబంధమైన విలువైనవి అంటే వెండి, బంగారం, వజ్రాలు, నగ నట్రాలు, మరి రత్నాలు, వైఢూర్యాలు, కెంపు గోమేధకాలు, మరి ఇలాంటివన్నీ ఆశీర్వాదాలు. కానీ ఇక్కడ దేవుణ్ణి యాకోబు అడుగుతుంది ఏంటంటే, నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. అప్పటికే ఆయన దగ్గర గొర్రెల మందలు ఉన్నాయి, మరి ఒంటెలు ఉన్నాయి, మరి రకరకాల పరిచారకులు ఉన్నారు, మరి భార్యలు ఉన్నారు, అలాగే బిడ్డలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పటికి నీకు కొదువై ఉంది ఏమీ లేదు. కానీ ఈయన ఇప్పుడు అన్నను ఎదుర్కోవడానికి వెళ్తున్నాడు. అన్న మరి ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ పాత పగ, పాత కక్ష తన హృదయంలో పెట్టుకొని ఒకవేళ చంపేశాడంటే, ఎందుకు అంటే ఆయన విలుకాడు, ఆయన వేటగాడు కూడా. ఆ వేటగాడు మరి కత్తి వాడడం వచ్చు, బాణం వాడడం వచ్చు ఆయనకి. ఈయనేమో కాపరి, గొర్రెలు కాసుకునేవాడు, ఈయనకేమీ రాదు. అయితే మనుషులతోని పోరాడలేదు, కానీ ఈయన ఇంకొక పోరాటం నేర్చుకున్నాడు. ఏ పోరాటం అంటే ప్రార్థనలో దేవునితో పోరాడడం నేర్చుకున్నాడు. దేవుని బ్రతిమలాడుకున్నాడు. మగసిరి గలవాడై దేవునితోని పెనుగులాడాడని బైబిల్లో రాయబడి ఉంది. మగసిరి గలవాడై దూతతో ఆయన పోరాడాడట, పెనుగులాడాడట. ఏమని పెనుగులాడుతున్నాడంటే ఒకటే మాట, ఇంకేదీ లేదు, నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. ఈ రోజున ఇలాంటి పట్టుదల కలిగిన ప్రార్థనలు బహుశా చాలామందిలో కొదువుగా ఉంది. ఇప్పటి ప్రార్థనలన్నీ రెడీమేడ్ ప్రార్థనలు, అంటే ఎప్పుడు చేసే ప్రార్థనే, ఎప్పుడు చేసే ప్రార్థనే. ఇప్పటి ప్రార్థనలన్నీ మరి పక్కవాడిని చూసి నేర్చుకునే ప్రార్థనలు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎక్కడైనా ఒక సంఘంలో ఒక చైన్ ప్రేయర్ అవుతుందనుకోండి, మొదటోడు ఏం ప్రార్థన చేశాడో చివరి వరకు అదే ప్రార్థన వెళ్ళిపోతూ ఉంటుంది అందరికీ. ప్రార్థన తనకు తాను ప్రేరేపించబడి పరిశుద్ధాత్మ నడిపిస్తూ ఉండగా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో వచ్చేదాన్ని ప్రార్థన అంటారు. కానీ విని చేసేది, నేర్చుకొని చేసేది, ఇలాంటివన్నీ మరి ప్రార్థనలే, ప్రార్థనలే. కానీ దేవునితో పోరాడే ప్రార్థన కాదు, దేవునికి ఇష్టమైనంత ప్రార్థన కాదు. అందుకని మన ప్రార్థనలు త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళట్లేదేమో ఆలోచించాలి. నువ్వు ప్రార్థించినప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి చెప్తున్నారు. ఆ ప్రార్థన ఎలాగుండాలి అంటే దేవునికి ఇష్టమైన ప్రార్థనగా ఉండాలి. ఇక్కడ యాకోబు అలాంటి ప్రార్థన చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే దూతతో పోరాడుతున్నాడు, దేవునితో పోరాడుతున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదించాలయ్యా, నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టను. అలాగ కానీ ఒకళ్ళు విడిచిపెడితే, ఆయన ఆశీర్వదించకపోతే, తన అన్న చేతిలో చనిపోతే, తాను సంపాదించిన ఇంతకాలము 21 సంవత్సరాలు లాబాను దగ్గర రాత్రనక పగలనక ఎండనక వాననక మంచనక వర్షమనక మరి ఆ చలిలోని మరి అనేక రకాలుగా ఆ గొర్రెల్ని కాసుకుంటూ ఆ పొలాలంటూ తిరుగుతూ చేసిన సేవంతా ఇప్పుడు చనిపోతే ఆ సంపాదన ఎవరిది? దేవుడు నిన్ను కూడా అడిగే ఒక ప్రశ్న ఒకటే, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనిన ఎడల వానికి ఏమి ప్రయోజనము? అప్పటి వరకు 21 సంవత్సరాలు ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా యాకోబు ప్రార్థన చేసినట్లుగా ఎక్కడ వ్రాయబడలేదు.
ఆయన ఎంతసేపు భార్యల్ని సంపాదించుకోవడానికే తన సమయం అంతా వెచ్చించాడు. బిడ్డల కోసమే తన సమయం అంతా వెచ్చించాడు. గొర్రెలు మేకలు సంపాదించుకోవడానికే తన సమయం సరిపోయింది. దేవునికి సమయం ఇవ్వలేదు. తీరా ఇప్పుడు దేవునికి సమయం ఇచ్చినప్పుడు ఒకటే ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదించాలి. ఆయనలో పట్టుదల ఎంతుందో తెలుసుకుందాం అనుకున్నాడో ఏమో దేవుడు, ఆయన మరి మక్క మీద ఒక దెబ్బ వేశాడంట. ఆదికాండము 32వ అధ్యాయంలో 24వ వచనం చదువుతున్నాను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు పర్యంతము అతనితో పెనుగులాడెను. తాను అతనిని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను. చూస్తున్నారా, ప్రార్థనలో మరి భక్తుడు అయిన యాకోబు తొడగూడు వసిలిపోయినట్టుగా కావాలని దేవదూత లేక దేవుడు ఆయనను కొట్టాడంట. కొడితే వదిలేస్తాడేమో అని చూశాడంట, కానీ వదలలేదు. ఇదిగో అంటాడు, ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను. ఆయన నీ పేరేమని అడగగా నా పేరు యాకోబు అని చెప్పాను. ఆయన అప్పుడు నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట ఇశ్రాయేలే గాని నీవు యాకోబు అని నీ పేరు అనబడదు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో పోరాడు, నీ పాత స్థితి మారిపోతుంది. ప్రార్థనలో పోరాడు, నీ యొక్క ఆరోగ్య స్థితి మారిపోతుంది. ప్రార్థనలో పోరాడు, నీ అప్పుల స్థితి మారిపోతుంది. అక్కడి నుంచి అప్పటి వరకు నువ్వు యాకోబువే కావచ్చు, అప్పటి వరకు నువ్వు మోసగాడివే కావచ్చు, అప్పటి వరకు నువ్వు పాపివే కావచ్చు. కానీ దేవుని దగ్గర రోషము కలిగి, పౌరుషము కలిగి, మరి మగసిరి కలిగి పోరాడితే దేవుడు నీ స్థితిని మార్చేవాడిగా ఉన్నాడు. దేవుడు అంటాడు, ఇక మీదట నీవు ఇశ్రాయేలువే గాని యాకోబువి కాదు. ఈ రోజున దేవుడు నీతో కూడా అదే మాట చెప్తున్నాడు. ఇక మీదట దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు. అందుకు మార్గం ఏంటంటే నువ్వు మోకాళ్ళ ప్రార్థనకి వెళ్ళాలి. నువ్వు మోకాళ్ళ మీదకి దిగాలి, దేవునితో పోరాడాలి, దేవునితో పెనుగులాడాలి. ఎలాగ పోరాడాడు చూడండి, హోషేయ గ్రంథంలో 12వ అధ్యాయంలో అధ్యాయం 3వ వచనం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను.
అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి దేవుణ్ణి బ్రతిమాలు కొనగా బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమై అక్కడ ఆయనతో మాట్లాడెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఎంత చక్కటి వాక్యం కనబడుతుంది. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను. 2, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. 3, అతడు దూతతో పోరాడి జయమొందెను. 4, కన్నీరు విడిచి దేవుని బతిమాలు కొనగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈయన తల్లి గర్భమందే యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకున్నాడంట. వాళ్ళిద్దరు కవలలు. వారిద్దరు కవలలైతే తన సహోదరుడిని ఏశావు ఆయన ముందు మరి జన్మించడానికి ముందుకు వెళ్తుంటే కాలు పట్టుకున్నాడంట. అయ్యే నువ్వు రా వెనక్కి, నేను వెళ్తాను, నేనే జ్యేష్ఠుడిని, నేనే అవ్వాలి అని చాలా ఆశ, ఎలాగైనా నేను ముందు పుట్టాలని. ఎందుకంటే ఇశ్రాయేలీలోని జ్యేష్ఠులకు గొప్ప ఆధిక్యతలు ఉన్నాయి, గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు జ్యేష్ఠుడుగా ఉండాలని కోరుకున్నారని రోమాపత్రిక 8వ అధ్యాయంలో రాసింది. తన కుమారుడు అనేకులలో జ్యేష్ఠుడు కావలెనని అని అక్కడ రాసింది. దేవుని యొక్క వాక్యము చెప్తుంది, పరలోకంలో కూడా జ్యేష్ఠుల సంఘం ఉంది, మొదటి వాళ్ళ సంఘం ఉంది, ఎవరు మొదట పుట్టారో. అందుకనే దేవుడికి మరి అర్పించినప్పుడు, కుమారులను అర్పించినప్పుడు జ్యేష్ఠులను అర్పించాలి, జ్యేష్ఠులను తీసుకుంటాడు దేవుడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, తన జ్యేష్ఠత్వం కోసం అక్కడే పోరాడాడంట యాకోబు. అక్కడ కుదరలేదు. తర్వాత రెండోసారి ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఎక్కడ పోరాడాడు అని అంటే ఆ చిక్కుడుగాయల కూర దగ్గర పోరాడాడు. చిక్కుడుగాయల కూర దగ్గర ఆయన ఆ ఏశావు బాగా అలసిపోయి వచ్చినప్పుడు ఈయన ఇంటి దగ్గర ఉండి వంట చేస్తున్నాడు. ఆ వంట చేస్తున్నప్పుడు అదేంట్రా తమ్ముడు వండుతున్నావు అని అన్నాడు. ఎర్రెర్రగా ఉంది, భలేగుంది అని అన్నాడు. అది ఏమైతే నీకెందుకులే, అది చిక్కుడుగాయ కూర, నాకు కొంచెం పెట్టవా అని అన్నాడు. ఆకలేస్తుందిరా అన్నాడు. పెడతాను, మరి నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేస్తావా అని అడిగాడు. చూడండి, ఇది ఎక్కడ ప్రారంభమైందంటే తల్లి గర్భంలో ప్రారంభమైంది. ఇప్పుడు ఆ తల్లి గర్భంలోని ప్రారంభమైంది. భూమి మీదకి వచ్చిన తర్వాత వివాహాలు కాకముందే అక్కడ జరుగుతుంది ఈ సంభాషణ. జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేశాడు. అందుకని హెబ్రీ గ్రంథకర్త అంటాడు, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకొనిన ఏశావు లాంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండకుండా జాగ్రత్తగా చూసుకోండి అని రాశాడు దేవుడు హెబ్రీ పత్రికలో.
ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జ్యేష్ఠత్వం కోసం పోరాడాడు. ఆ జ్యేష్ఠత్వాన్ని లాక్కున్నాడు. తర్వాత తండ్రి దగ్గరికి వెళ్ళాడు. జ్యేష్ఠులకు రావాల్సిన ఆశీర్వాదాలు తీసుకున్నాడు. ఎలాగంటే తన యొక్క అన్న యొక్క బట్టలు వేసుకొని, అది వాళ్ళ అమ్మగారు ఇచ్చిన సలహాని వేసుకొని వెళ్ళినప్పుడు, ఎవరయ్యా నువ్వు అని అడిగాడు వాళ్ళ నాన్నగారు, కళ్ళు కనబడక ఇసాక్ గారు. నాయనా నేను నీ పెద్ద కుమారుని అన్నాడు. నీ స్వరం మాత్రం అలా లేదే, నీ బట్టలు చూస్తే నాకు పెద్ద కొడుకు బట్టలుగానే ఉన్నాయి కానీ నీ స్వరం అలా లేదే అని అన్నాడు. నాయన నేనే అని అన్నాడు. అప్పుడు దగ్గరికి తీసుకొని వాసన చూశాడంట. ఆ బట్టల వాసన ఏశావు బట్టల వాసనే. అప్పుడు దేవుడు ఆయన నోట ఉంచిన ఆశీర్వాద వచనాలన్నీ పలికేశాడు. జ్యేష్ఠులకు రావాల్సిన ఆశీర్వాదాలు దొంగిలించాడు. చిక్కుడుకాయల కూర దగ్గర జ్యేష్ఠత్వాన్ని దొంగిలించాడు. మరి అక్కడి నుంచి మరి పారిపోయాడు. ఇవన్నీ మనసులో పెట్టుకొని మరి అన్న చంపుతాడన్న భయం ఉంది. ఆ భయంతోనే ఇప్పుడు పెనుగులాడుతున్నాడు. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడాలన్నా, ఒక ప్రాణాన్ని తీసుకోవాలన్నా ప్రభు అయిన యెహోవా వశము. జీవ మరణములు యెహోవా వశము, మరణము తప్పించుట యెహోవా వశము. ఆ విధానాన్ని బట్టి ఎప్పుడైతే యాకోబు ప్రార్థన చేశాడో, యాకోబు కోసం దేవుడు అంటున్నాడు, నీ పేరేంటి అన్నాడు. అయ్యా నేను మోసగాడినయ్యా, నా జీవితం అంతా మోసమేనయ్యా. నేను నా తండ్రిని మోసం చేశాను, మా అన్నను మోసం చేశాను, మా మామను మోసం చేశాను, నాకు కనిపించిన ప్రతి ఒక్కరిని మోసం చేస్తూనే ఉన్నానయ్యా. నా పేరు ఎందుకు అలా పెట్టారో నాకు తెలియదు, కానీ నేను మోసగాడినే అంటే ప్రభు అంటారు, ఒప్పుకున్నావు, అది నాకు నచ్చింది. అవును, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు అని సామెత గ్రంథం రాయబడి ఉంది. అతిక్రమాన్ని దాచిపెట్టలేదు, ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు చాలామంది అతిక్రమాన్ని ఒప్పుకోవడంలోని బలహీనులుగా ఉన్నారు. చేసిన తప్పు ప్రభు దగ్గర ఒప్పుకోవట్లేదు, చేసిన పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవట్లేదు. ఎలాగ ఒప్పుకోవట్లేదు అని అంటే, ఏమ్మా ఆ పండు తిన్నావా ఆదామును అడిగినప్పుడు ఆదాము అంటాడు, నేను కదయ్యా, అగో ఆవిడ అంటున్నాడు. అవును ప్రభా, నువ్వు ఆజ్ఞాపించావయ్యా, తినొద్దన్నావయ్యా, కానీ నేను తిన్నానయ్యా అని ఒప్పుకొని ఉంటే నిజంగా దేవుడు ఎంతో సంతోషించేవాడు. ఆజ్ఞ అతిక్రమం పాపము. రోమపత్రిక అంటే అది పాపం వల్ల వచ్చు జీతం మరణము. ఆ మరణాన్ని తప్పించి ఉండేవాడు అక్కడే దేవుడు ఒప్పుకొని ఉంటే. కానీ ఒప్పుకోలేదు. యేసు ప్రభుని సిలువకు అప్పగించడానికి అటు పేతురు, ఇటు ఇస్కరియోతు యూదా ఇద్దరు. ఇస్కరియోతు యూదా అమ్మేశాడు, పేతురు నాకు తెలియదని బొంకాడు. కానీ ఇద్దరిలోని ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడలేదు, బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు. కానీ ప్రభు దగ్గరికి వెళ్ళి ఒప్పుకోలేదు. అయ్యా నిన్ను అమ్మేసిన నేనే, నన్ను క్షమించు అని అంటే ఆయన కథ ఇంకొకలా ఉండేది. కానీ ఇక్కడ పేతురు మాత్రము దేవుని సన్నిధిలో బోరున ఏడుస్తున్నాడు. నేనే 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 అబద్ధం ఆడిన నేనే అంటూ. అప్పుడు దేవుడు ఆయన అన్నాడు, బాధపడకు, ఇక నుంచి నా గొర్రెల్ని కాయు, నా గొర్రెల్ని మేపు, నీ మీద నా సంఘాన్ని కడతాను అని ప్రభు పేతురుతో మాట్లాడారు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక మీదట నువ్వు యాకోబులాగా ఉండొద్దు, ఇశ్రాయేల్లాగా ఉండు. ఇశ్రాయేల్లాగా ఉండడం అంటే ఏమి లేదు, నీ పాపాన్ని ఒప్పుకో, విడిచిపెట్టేసేయి. ఇక పాపం నీ మీద ఏలుబడి చేయనీయకు, అది ఏ పాపమైనా విడిచిపెట్టేసేయి. అక్కడ నుండి దేవునికి ఇష్టడిగా జీవించు. దేవుడు అంటాడు, ఇక నీవు ఇశ్రాయేలువే, అంటే ఆశీర్వదించబడిన వాడవే, అనగా పరిశుద్ధుడవే. ఈ రోజున దేవుడు అంటాడు, ఇక మీదట నీవు ఇశ్రాయేలు. చూడండి, ఇశ్రాయేలు గురించి మరి ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట చూపించి మనం ఈ మాటలను ముగించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయంలో చివరి వచనము ఇలాగ రాశారు. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము, నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది చూడండి, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. ఏంటి ఆ భాగ్యం అంటే, జీవితం అంతా మోసం చేసి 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 తిరిగినోడు ఒక్కసారి ఒక్క ప్రార్థనతో ఇశ్రాయేలు యాకోబు కాస్త ఇశ్రాయేలుగా మారిపోయాడు. ఈ రోజున నువ్వెంత ఘోర పాపివైనా, చెప్పడానికి కూడా వీలలేనంత ఘోరమైన పాపివైనా, నీకు ఒక్క అవకాశం దేవుడు తప్పక ఇస్తున్నాడు. నేను పాపిని అని, అయ్యా నన్ను దీవించు అని, నన్ను కరుణించు అని అడిగినట్లయితే, ఇక మీదట నీవు యాకోబువి కాదు, నీ పేరు ఏదైనా సరే అది కాదు. ఇక నుండి నీవు ఇశ్రాయేలువే. ఇక మీదట నువ్వు దీవించబడిన వాడవే. అలాగనా నువ్వు దీవించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord. వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీకు స్తోత్రాలనైనా. ఇక మీదట నీవు యాకోబు అనబడవు, నీవు ఇశ్రాయేలువే అని మీరే చెప్పారు ప్రభువా.
అక్కడ చేసిన పని ఒకటేనాయనా, నీతో పెనుగులాడడం, నీ దగ్గర ప్రార్థన చేయడం, నిన్ను బ్రతిమలాడుకోవడం. ప్రభువా, మరి ఎవరైతే అలాగ ప్రార్థన చేస్తారో, తమ జీవితాలను గూర్చి పశ్చాత్తాపడతారో వారిని ఇశ్రాయేలుగా మార్చి ఈ సంవత్సరం మొదలుకొని ఇక బ్రతుకు కాలమంతా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. అందరికీ వందనాలండి. వందనాలు.